రాష్ట్ర సహాయ కార్యదర్శి దేశవ్యాప్తంగా ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో మరి రాజ్యసభలో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనిశ్చిత వాక్సీలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన జరుగుతున్నాయి పదమూడు రోజులైంది రాజ్యసభలో అంబేద్కర్ మీద మరి అవమానించు మాట్లాడడం పదమూడు రోజులు కావాల్సింది ఈ పదమూడు రోజుల నుంచి ఈ దేశ ప్రధానమంత్రి ఏదైతే అణువనువు రక్తంలో మనువాదాన్ని జీర్ణించుకున్న ఈ దేశ ప్రధానమంత్రి కానీ లేదా కేంద్ర హోంశాఖ మంత్రి గాని ఆ అంబేద్కర్ పట్ల మేము క్షమాపకం చెప్తున్నాన ఉద్దేశంతో ఒక మాట కూడా చెప్పలేదు మేము దీన్ని ప్రజా సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే దేశ ప్రజల్ని అవమానపరచడమే ఎందువల్లంటే భారత రాజ్యాంగాన్ని రాసి పీడితులు హక్కులు కల్పించిన మహనీయుడు అంబేద్కర్ ఆయన ఒక ప్రజాస్వామిక వాదే కాకుండా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలయం అందరికీ దక్కే అంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాబట్టి ఆయన పక్క అమిత్ షా వ్యవహరించిన తీరు దేశ ప్రధాని అంతా చూశారు దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు అందువల్లే అమిత్ షాని తక్షణమే కేంద్ర ఏదైతే కేంద్ర కేబినెట్ లో ఉన్నాడో హోమంత్రిగా ఉన్నాడో ఆ పదవి నుంచి సస్పెండ్ చేయాలని అదేవిధంగా బీజేపీ తన పార్టీ పదవి నుంచి తొలగించాలని ఈ డిమాండ్ పౌరకంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా దేశంలో అంబేద్కర్ మీద అంబేద్కర్ వాదం మీద అదేవిధంగా రిజర్వేషన్ మీద దేశవ్యాప్తంగా ఒక రద్దు చేయాలని ఒక ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం ఉంది ఈ రోజున బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రజల మీద దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో డాక్టర్ బిర్ అంబేద్కర్ ని అవమానించిన అమిత్ ని వెంటనే బతక్రఫ్ చేయాలని చెప్పని అన్ని వామపక్షాలుగా ఈ రోజు దందా చేయడం జరుగుతుంది పదమూడు రోజులు అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా మోదీ కూడా ఒక మాట కూడా మాట్లాడుకోకుండా తన యొక్క ఏదైతే సహోదరుడు కొమ్మ కాస్తున్నాడే తప్ప అతను చేసి తప్పుని ఏదైతే చూపించుకోకుండా చేస్తున్నాడు కాబట్టి వెంటనే ఏదైతే ఈ యొక్క మోడీ గారు ఉన్నారో ఆ యొక్క ప్రభుత్వం నుంచి అమిత్ షా బ్ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం వామపక్ష పార్టీగా పిలుపు వినిపించిన దాని మీద వాళ్ళ రాష్ట్ర పరంలో భద్రం చేయాలని ధర్నా చేయడం జరిగింది హస్తరోక చేయడం జరిగింది ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ తర్వాత ప్రపంచ పాదాయిదా అయింది అమిత్ షా అవమానించడం అంటే ఇది కేవలం ఫ్యామిలీ వర్గం మీద దాడిగానే లేకపోతే దళితులు మను బలహీనని అవమానించడం కానీ ఉండదని కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఖండించి రాబోయే రోజుల్లో అమిత్ షా నడుపు ఖచ్చితంగా గురబాటు చెప్పవలసిన అవసరం ఉందని అందరికీ తెలియజేస్తున్నాం సిరం రాము